నిన్నటి రోజున మే ఏడవ తారీఖున హిందూపురం పట్టణంలో మొదలైనటువంటి బహుజన సంకల్ప సభలు ఈరోజు రాయదుర్గం, అనంతపురం జిల్లా రాయదుర్గంలో ఈ రోజు నుండి నిన్నటి నుండి ఏడో తారీఖు నుంచి ఈ నెల ముప్పై తారీఖు వరకు హిందూపురం నుండి ఇచ్చాపురం వరకు బహుజన సంకల్ప సభలు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు నాగరాజు గారి ఆధ్వర్యంలో రాయదుర్గంలో ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రజలకందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, గతంలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇసుకలోను లిక్కర్లోను దోచేస్తే, నేడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు అమరావతి పేరుతో లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు దోచేస్తూ ఉన్నారు. ఇక్కడ కామన్ విషయం ఏంటంటే, ఆ రాజకీయ పార్టీ అయినా ఈ రాజకీయ పార్టీ అయినా అవినీతిలో కూరుకుపోయి వాళ్ళు కోట్ల రూపాయలు దండుకోవడమే కాకుండా వాళ్ళ కులాలను అడ్డం పెట్టుకుని ఆ కులాలకే వాళ్ళు అధికారం అడ్డం పెట్టుకుని వాళ్ళ కులాలకు ఈ ఆర్థికమైనటువంటి వనరులంతా కూడా దోచి పెడతా ఉన్నారని మాత్రం వాస్తవం. కాబట్టే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మెజారిటీ ఉన్నటువంటి బహుజనులు మెజారిటీ ఉన్నటువంటి బహుజనులంతా కూడా ఈ రెండు కులాలకు, ఈ రెండు కులాలు, రెండు పార్టీలు, ఈ రెండు కుటుంబాలు, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ ఒకటే కుటుంబం, కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే కుటుంబం. రెండు కులాలు, రెండు కుటుంబాలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు బహుజన వర్గాలు అయినటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ వర్గాలు, అదేవిధంగా అగ్రకులాల పేదలందరూ కూడా నేటికి ఆర్థికంగా ఏ రంగంలోనూ కూడా ముందుకు లేకుండా పోవడానికి ఒకే ఒక కారణం ఈ రెండు కులాలు, రెండు పార్టీలు, రెండు కుటుంబాలు అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నా. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, అగ్రకులాలు ఉండే పేదలంతా కూడా అన్ని రంగాల్లో ముందుకు రావాలన్నా, ఆర్థికంగా అభివృద్ధి కావాలన్నా ఒక బహుజన సమాజ్ పార్టీతో మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి బహుజన సమాజ్ పార్టీ యొక్క ఈ సంకల్ప సభల ద్వారా ఈ బహుజన సంకల్పాన్ని వాళ్ళ మెదళ్ళలోకి నింపి రాబోయే ఎలక్షన్లో బహుజన సమాజ్ పార్టీని అధికారంలోకి తీసుకొని రావడం కోసమే ఈ సంకల్ప యాత్రలు చేస్తాను అని చెప్పి ముగిస్తూ జై భీమ్, జై భారత్.